నమః. గణాధ్యక్షాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సభాదేవతాభ్యో నమః. సరే, నిన్నటి రోజున సీతారామ లక్ష్మణులు ఉపవాస దీక్ష తీసుకున్నారు. ఉపవాస దీక్ష ఎందుకు తీసుకున్నారు సీతారామ లక్ష్మణులు? రాముడి యొక్క పట్టాభిషేకం కోసం. ఎలాగైతే గ్రహణ సమయంలో దూరం దూరం కూర్చోండి నాన్న, ముచ్చట్లు వస్తే మొగుడు పిల్లలు మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటున్నారు, దూరం దూరం కూర్చోండి, ఇటు వచ్చేయండి, నీ అంత అటు వెళ్ళిపో. ఫ్యామిలీ కూర్చున్నట్టుగా ఉంది అక్కడ, భార్య భర్త పిల్లాడు, ఫాదరు మదరు డాటరు సన్ను, అలా ఉంది పరిస్థితి. సరే, ఇప్పుడు కామ్గా మిగతా వాళ్ళు వింటారు డిస్టర్బెన్స్ లేకుండా. సరే, నిన్నటి రోజు కూడా ఇలా అయితే రాముల వారి పట్టాభిషేకం కోసం ముందు రోజు ఉపవాస దీక్ష తీసుకున్నారో, గ్రహణం టైంలో కూడా మనం అదే చెప్పుకున్నాం, ముందు రోజు తినకూడదు, ఈ టైంకి తినేయాలి, కడుపులో ఇది ఉండద్దు అది ఉండద్దు అని నియమాలు ఉన్నాయి, అది మంచిదే. సరే, శ్రీరామి పట్టాభిషేక మహోత్సవం కోసం అయోధ్య తనను తాను అలంకరించుకుంది. అయోధ్య తనని తాను అలంకరించుకోవడం ఏంటి? నా కాలనీ ఉంది, ఈ కాలనీ తను తాను అలంకరించుకుంది అంటే నిజంగా అలంకరించుకుంటుందా కాలనీ? అంటే అందరు తయారు చేస్తారు. అంటే ఇక్కడ రాజుని పురుషుడిగా చెప్తారు, ఆ రాజ్యాన్ని స్త్రీ రూపంగా చెప్తారు. ఆడది ఎలా తయారవుతుంది పెళ్ళి అన్నప్పుడు? తయారవుతుందా లేదా? అలా రామ పట్టాభిషేకం, రాజు పట్టాభిషేకాన్ని ఆ విధంగా రాణిగా ఇక్కడ అయోధ్యని చెప్తారు, అలా కూడా చెప్తారు. సరేనా? ఎలా అయితే కాశీ శివుడి యొక్క అర్ధాంగినిగా చెప్తారు కాశీ. సరే, నగరం అంతా ఆనంద శోభ తాండవిస్తుంది, అందరికి హ్యాపీ. మనకి ఇష్టమైన వాడు వస్తే మనకి ఎంత హ్యాపీ, ఇష్టమైన వాళ్ళు వస్తే. అలానే రాముల వారి పట్టాభిషేకం అవడం అందరూ ఓకే అన్నారు కదా, అందరు రాముడే అవ్వాలి అవ్వాలని చెప్పారు దశరథ మహారాజు. అందువల్ల అందరు సంతోషంతో తిరుగుతున్నారు, రెడీగా ఉన్నారు. పని వినాయక చవితి కూడా ఇదే ఇందాక నేను అన్నది, ఇలానే చేయాలి, అందరూ చేయాలి. రామ పట్టాభిషేకానికి అందరూ వచ్చారు, వాళ్ళ ఇంట్లో పెళ్ళిలాగా, వాళ్ళ ఇంట్లో పండగ, వాళ్ళ ఇంట్లో అబ్బాయి ఎవరో రాజు అవుతున్నట్టుగా ఎలా చేస్తారు? అప్పట్లో సెల్ఫిష్గా లేరు. గోకులంలో కూడా అంతే, కృష్ణుడు వచ్చినప్పుడు అందరూ నందుడి దగ్గరే ఉండేవాళ్ళు. ఏం అవసరం ఉన్నా కూడా వాళ్ళింట్లో బిడ్డ, కృష్ణుడు అంటే అందరింట్లో బిడ్డే, రాముడు అంటే అందరింట్లో బిడ్డే, ఇలా ఉండాలి. సెల్ఫిష్గా ఉండకండి. దానివల్ల ఏమవుతుందంటే మనుషులు దూరం అవుతారు. మనుషులు దూరం అవడానికి రెండు కారణాలు, ఒకటి మన సెల్ఫిష్నెస్, ఒకటి మనలో ఉన్న పాపపు బుద్ధి, మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడే బుద్ధి ఒకటి ఉంది. దానివల్ల మంచి మంచి మిత్రులు దూరం అవుతారు, మంచి మంచి వాళ్ళు దూరం అవుతారు. పాప బుద్ధి ఉండద్దు, సెల్ఫిష్నెస్ అస్సలు ఉండద్దు. లాక్కునే లక్షణమే సెల్ఫిష్నెస్ అంటే. నా దగ్గర లేదు, నీ దగ్గర ఉందా లాగేసుకో, లేదంటే మాయ మాటలు చెప్పి తీసుకో, అది కూడా లాక్కోవడమే అంటారు. చిన్నపిల్లలు తెలియదని చెప్పి ఒక్కొక్కసారి చాక్లెట్ తీసుకొని తింటారు చూసారా, అరే అక్కడ చూడరా ఇక్కడ చూడరా పైన చూడరా అంటారు, ఇక్కడి నుంచి మాయం చేస్తారు. వాడు అన్నా ఎక్కడ పోయిందన్నా అని ఎదుగుతూ ఉంటాడు పాపం అమాయకం.
జాగ్రత్తగా ఉండాలి, అది కూడా తప్పే. ఆటకు కూడా చేయకూడదు, ఆటకు కూడాను. మన అదే కదా రవీంద్రనాథ్ ఠాగూర్ గారి తండ్రి విషయంలో టికెట్ హాఫ్ టికెట్ తీసుకొని వచ్చాడు ఫుల్ టికెట్ ప్లేస్లో. అప్పుడు దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు పంపించారు కదా, ఏమన్నారు, పోయి విత్ ఛార్జ్ కట్టరమ్మన్నారు. తల్లిదండ్రులు అది నేర్పియాలి. రేపు పొద్దున అమ్మ నాన్న గెంటేస్తే మళ్ళీ ఫీల్ అవుతారు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అదే కదా నువ్వు పెంచి పోషించావు తిండి పెట్టి. ఆడపిల్ల పాడైతే తల్లిని అంటారు, అబ్బాయి పాడైతే తండ్రిని అంటారు. ఎవరంటారు? రేపు పొద్దు పెళ్లి చేశాకంటారు, లేదా లోకం అంటారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. నాలాగా నలభై మూడేళ్ళు వచ్చాక కూడా తప్పులు చేస్తుంటే తండ్రిని ఎందుకంటారు, నన్నే అంటారు. గాడిదలా ఉన్నావు నీకు తెలీదా, పెద్ద అన్ని పురాణాలు మాట్లాడితే ఇన్ని ఇన్ని మాట్లాడుతున్నావు, సంస్కారం లేదా, పద్ధతి లేదా నీకు అని నన్నే తిడతారు. మా నాన్న ఎందుకు తిడతారు, పాప ఆయన ఏం చేశాడు, నాకు బుద్ధి లేదు కదా, నా బుద్ధి ఉండాలి కదా, తప్పు జరగకుండా ఉండదు. అలా సరే, మొత్తానికి ఇది చూసిన మంధర కళ్ళలో నిప్పులు పోసుకుంది. ఆ అమ్మ స్టార్ట్ అయింది మనకి ఇష్టమైన డీరెస్ట్ క్యారెక్టర్ ఎవరు? మందర. ఎందుకంటే మనలో ఉంది మందర, ఇంటింట్లో ఉంది మందర. ఎలా ఉంది చెప్పండి? ఎవరైనా బాగుంటే మనకు నొచ్చుకుంటుంది కదా, బాగున్నాడు అనుకో జలస్, మాత్సర్యం ఉంటుంది, ఈర్ష. నా దగ్గర లేదా, వీడి దగ్గర ఉందా, పాడిపోవాలి, రెండు ముక్కలు అయిపోవాలి పెన్ను. సైకిల్ నా దగ్గర ఉందా, నాకు ఈడ పోవాలిరా, అరే నువ్వు చూడు నాకు ఇలేదనుకో నీకు ఏమవుతుందో, ఎగ్జామ్ ఫెయిల్ రా పెన్ను ఇవ్వకపోతే. ఏం సాయి, పెన్సిల్ ఇవ్వకపోయినా పెన్ను ఇవ్వకపోయినా లోపల ఉన్న ఏవేవో తిట్లు తిట్టేస్తుంటాం వాడిని పాపం. ఏ ఇస్తావా ఇంటికి పోతావు లేదా, లేకపోతే ఇవ్వకపోతే ఇంటికి పో, బయటికి వస్తావు కదా పెన్ను ఇవ్వకపోతే, పెన్ను కోసం బయటికి వస్తాడు వాడు పాపం. జనరల్గా అంటున్నా, ఇదే లక్షణాలు, మందర లక్షణాలు ఇవన్నీ. నాది కాని వస్తువు నేను అనుభవించాలంటే మందర లక్షణాలు నాలో లేవని కదా, నాలో కూడా ఉన్నాయి. నాది కాని వస్తువు నేను అనుభవించాలంటే ఏమంటారు? మందర అంటారు. ఈర్ష్య వచ్చింది, ఎంబడేమైంది, కళ్ళల్లో నిప్పులు పోసుకుంది మందర. అంటే ఏంటి, ఆమెకు నచ్చట్లే ఇదంతా. ఒక డౌట్ రావాలి, మందరకు నచ్చలేదంటే రాముడు నచ్చి ఉండకపోవచ్చు, లేదంటే రాముడు వల్ల మందరికి ఏమైనా ఇబ్బంది అయ్యి ఉండాలి. కానీ రాముడు అలాంటి వాడా? మరి మందరికి ఎందుకు నొప్పి వచ్చింది? కొన్ని కొన్ని రీజన్స్ చెప్పడం కష్టం, కొన్ని కొన్ని రీజన్స్ చెప్పడం కష్టం. చూడండి, మీ పక్కనే ఉంటాడు డీరెస్ట్ ఫ్రెండ్, వాడే మిమ్మల్ని ముంచుతాడు. లోకంలో గొప్ప గొప్ప భక్తులకైన కష్టాలు మందర కష్టాల కష్టాలే. రామదాసును తానిష ప్రభు కొట్టాడు. ఎందుకు కొట్టాడు? పనిష్మెంట్ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు?
గుడి కట్టాడు.
గుడేగా కట్టింది, వాళ్ళలాగా ఇంకేవో కట్టుకోలేదు కదా, గుడే కట్టాడు. ఎందుకు కొట్టాడు?
ఆ,
అనమైన ఎందుకు కొట్టారు? అనమైన ఎందుకు కొట్టారు? చూసారా సినిమా? చూసారా?
రాజు మీద.
హాతీరాం బావాజీ ఆయన కూడా పనిష్మెంట్ ఇచ్చేద్దాం, చెరుకు రసం మొత్తం చెరుకు చెరుకు గడలన్నీ జైల్లో పడేసి ఆ పొద్దున కలిసి తినకపోతే ఉరి శిక్ష చేస్తాడు రాజు. ఇదేం సాడిజం? అదే రాజుని తినమనాల్సింది కూర్చొని రాత్రంతా చెరుకు గడలు.
అంటే ఎక్కడెక్కడైతే గొప్పతనం ఉంటుందో, ఎక్కడెక్కడైతే భక్తులు ఉంటారో, ఎక్కడెక్కడైతే గొప్పవాళ్ళు ఉంటారో అక్కడ దేవుడి పరీక్ష అనొచ్చు, లేదంటే ఈర్ష్యాపరులు అక్కడ చేరుతారు. ఈర్ష్య అంటే ఏముండదు, నిజంగా వైరం ఏముండదు, రామదాస్తో శత్రుత్వం ఏముండదు, కానీ కొట్టి బాధ పెట్టాలి, ఏదో విధంగా సతాయించాలి, పేరు పాడి చేయాలి, లేదంటే అభాండాలు వేయాలి. ఇలాంటి వాళ్ళు తయారవుతారు. దానివల్ల వాళ్ళకి ఏం లాస్ ఉండదు, ఎందుకంటే వాళ్ళు దేవుడిని పట్టుకొని ఉంటారు కాబట్టి ఆ దేవుడే వాళ్ళని అనుగ్రహిస్తాడు. ప్రహ్లాదుడు చేయలే, ఏం చేశాడు ప్రహ్లాదుడు? వాళ్ళ నాన్న ఏమైనా పొడి చేశాడా? వాళ్ళ నాన్న పరువు పోయే పనులు ఏమైనా చేశాడా? కానీ వాళ్ళ నాన్న శాడిజం ఎట్లుంది? హిరణ్యకశిపుడిది దారుణమైన శాడిజం. ఎలా వచ్చాడు లాస్ట్లో కోపంగా? చీల్చి చెండాడాడు. ఎవరిని? ప్రహ్లాదుడు తండ్రిని చంపేశాడు. విచిత్రం. ఇవి తెలవాలి. అదే అంటున్నా, భక్తుల జోలికి వెళ్ళకూడదు, ధర్మం జోలికి వెళ్ళకూడదు. ధర్మం జోలికి వెళ్ళకూడదు అంటే అధర్మం చేయకూడదు. అన్ని ధర్మంలోనే చెక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ నా జీవితమే దీనికి ఎగ్జాంపుల్. కొన్ని కొన్ని నేను ఎక్స్పెరిమెంట్లు చేసి నెత్తి మీదకి తెచ్చుకున్నా. మంచి చేయబోయి చెడయింది, మంచి చేయబోయి చెడయింది. ఎవడో చస్తాడని నేను కాపాడబోయి నేను చచ్చినట్టు అవుతుంది. అర్థమవుతుందా? ఎవరో ఇబ్బందుల్లో ఉన్నాను తీయబోయి నేను ఒంటికి రాసుకున్నా, అది ఎంత దానివల్ల నాకు కష్టాలు వచ్చాయి, నాకు ఫ్యామిలీ ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది పడతారు కదా. అందుకనే నా లిమిట్లో నేను ఉండడం మంచిది. ఎవరెన్ని ఏడ్చినా ఎన్ని పెడబొబ్బలు పెట్టినా ప్రారంధం పాపం దేవుడే. ఇక అన్నిట్లో నేను హీరోలాగా పోయి దిగితే ఏమవుతుంది? జీరో అవుతాం, అన్నీ మనం ఏం చేయలేము. అందుకే నేను చేయాలి, ప్రారంభం ఉంది కాబట్టి స్వామి చూస్తాడులే, స్వామి దయ వల్ల బాగుపడతామని చెప్పడమే. కానీ నేనున్నాను, నేను సాల్వ్ చేస్తాను. ఏదో నాకున్న దిక్కుమాల సెన్సిటివ్ పొసెసివ్నెస్ వల్ల నా నెత్తి మీద చాలా కష్టాలు తెచ్చుకున్నా. ఎవరు కొంచెం వెయిట్ చేసినా కూడా ఓ దిగిపోయి పట్టించేసుకొని వాళ్ళ నెత్తి మీద ఎక్కించుకొని వాళ్ళతో నేను తొక్కించుకుంటా భూమి లోపలికి, వాళ్ళే కాలేసి తొక్కేస్తారు నన్ను లోపలికి. దేవుడి దయవల్ల పోతుంది. గురుగారికి అన్ని అప్డేట్ చేస్తే, ఒరే నీకు ఈ రోగం ఉందిరా, నీకు ఈ రోగం ఉందిరా, ఈ రెండోది తెచ్చుకుంటే కానీ నువ్వు బయటపడవని చెప్తారు. చెప్పారు. ఇప్పుడు బయటకు వస్తాను ప్రశాంతంగా, మెల్లమెల్లగా, సుఖంగా, హాయిగా, ఏమి రాసుకోవట్లేదు. చేతనైతే చేస్తాను, లేదంటే దండం ఒకటి మంచి ఈజీగా ఉంటుంది పెట్టడానికి. నాయన చిన్నోడైనా పెద్దోడైనా ఓ పెద్ద దండం, నీ పన్ను నువ్వు చేసుకుని నాకు ఇంతే వస్తుంది. కొంతమంది అంటారు మీకు చదువు చెప్పడం రాదండి అంటారు. Thank thank you, I'm very thankful to you. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి చెప్తున్నాను, చదువు రాదంటారు, నాకు రాదంటారు, మీకు చెప్పడం చేతగా అంటారు. వెరీ thank, చాలా thanks అండి, నాకు రాదు. మీ పిల్లాడికి చెప్పేంత చదువు నేను నేర్చుకోలే, మీ అమ్మాయికి చెప్పేంత పట్టుకుపోండి. కొంతమంది అంటారు రామాయణం వేస్ట్ అండి అంటారు. Thanks అండి, రామాయణం వేస్ట్ కదా, thank you. మీరు పట్టుకుపోవచ్చు మీ పిల్లల్ని, మేమైతే రామాయణం చెప్పుకుంటాం. రామాయణం వేస్ట్ అన్న వాళ్ళు ఉన్నారు మా కాలనీలోనే, ఎక్కడో కాదు. అలా గొప్ప వాళ్ళని కూడా కలిసాను లైఫ్లో, అలా కూడా ఉన్నారు.
సరే, కైకేయి దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు ఈ ఒక్కతే ఏమైనా చేయగలదా మందర? చేయలేదు. ఎందుకు? అరణపు దాసి కైకేయితో పాటు పెళ్ళైనప్పుడు ఇంటికి వచ్చింది. ఇది జాగ్రత్త ఆడపిల్లలు మగపిల్లలు, ఇది జాగ్రత్త. రామాయణం జాగ్రత్తగా ఎందుకు వినాలంటే రేపొద్దు మీ జీవితాల్లో ఇలాంటివి అవ్వకూడదు. మీరు పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళినా లేదంటే షో ర సౌండ్ చేయకండి, సరిగ్గా కూర్చోండి. మీరు పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళినా కోడల్ని ఇంటికి తెచ్చుకున్న ఆవిడతో పాటు తోకొస్తుంది. ఆ తోకే మీ ఇల్లును కొంప కొల్లేరు చేస్తుంది. ఇంట్లో నిప్పులాగా వాళ్ళు పెళ్ళైన కొత్తల్లో తీసుకొస్తుంటారు చుట్టాలని. వాళ్ళు ఒకళ్ళు రెండు రోజుల నుంచి మీరే పంపించేయాలి, అంతేగాని నేను కొత్త ప్లేస్కి వచ్చాను నువ్వు నాకు జీవితాంతం తోడుండవే అంటే ముంచిపోతుంది ఆవిడే. మందర చేసింది అదే. కైకేయి ఏం చేసింది? పెళ్ళైనప్పుడు తెచ్చుకుంది. ఎవరిని? దాసి. దాసి అంటే ఇంట్లో పని చేసి పెట్టేది. అది గ్లాస్ తెచ్చివే, చెంబు తెచ్చివే, అవి తెచ్చివే, ఇది తెచ్చి తెచ్చి పెట్టేది. ఈమెం చేసింది? ఎంత ఆలోచించిందంటే కైకేయికే సలహాలు ఇచ్చేంత ఆలోచించేసింది. ఆలోచించడం అంటే ఫ్రీడమ్ ఎక్కువ ఇచ్చేసింది. ఎవరికి? మందరికి. ఎందుకు? వాళ్ళ ఇంట్లో అలా ఉన్నారు, చిన్నప్పటి నుంచి పెంచి పోషించిందేమో, ఆవిడకి తల్లితో సమానంగా చూసుకుందేమో. ఎంతైనా చెప్పులు చెప్పులే, కిరీటం కిరీటమే. ఇది నేను కూడా నేర్చుకున్నాను జీవితంలో. చెప్పులు కాలికేసుకోవాలి, నెత్తి మీద పెట్టుకోవద్దు. అవి రామ పాదుకలు కాదు కదా, ఆఫ్టర్ ఆల్ చెప్పులు అక్కడ పెట్టాలి. కిరీటం నెత్తిన పెట్టుకోవాలి. కిరీటం కాళ్ళ దగ్గర పెట్టొద్దు, చెప్పులు నెత్తి మీద పెట్టద్దు. కైకేయి చేసిన మిస్టేక్ ఇదే. ఇప్పుడు మందర మిస్టేక్ అని అనకూడదు, అప్పటివరకు ధర్మంగా ఉంది. ఆమెను అలా పూనారు దేవతలు, దేవతలు ఆమెతో అలా చెయ్యించారు. ఎందుకు? రావణాసురుడు ముహూర్తం పెట్టడానికి. అంటే మనం కూడా వేదవేషాలు వేసి దేవుడు నన్ను పూనాడు అందుకే నాలుగు కోళ్ళను చంపాను, పది మేకలను చంపాను, తిన్నా అని చెప్పొద్దు. రాంగే అది, మనంత ధర్మాత్ములం కాదు. కైకేయి రామస్పర్శ రాముణ్ణి చిన్నప్పటి నుంచి పెంచి పోషించింది. ఆ ధర్మాత్ములు వేరు, మనలాంటి వాళ్ళతో కంపారిజన్ కూడా కుదరదు. సరే, కైకేయి అత్తవారింటికి వచ్చినప్పుడు వెంట వచ్చిన అర్ణపు దాసి మందర పరుగు పరుగున కైకేయి దగ్గరికి వెళ్ళి పట్టాభిషేక విషయం చెప్పింది. వెళ్ళి కైకేయి దగ్గర ఎలా చెప్పింది? అమ్మ అమ్మ రాముడు పట్టాభిషేకం అమ్మా, హ్యాపీగా చెప్పలే. ఏమని చెప్పింది? ఏదో నేరాలు ఘోరాలు జరిగినట్టు చెప్పింది. మీకు తెలుసుగా నేరాలు ఘోరాలు బాగా చూస్తారు కదా అందరు యూట్యూబ్లో పెద్ద సౌండ్ పెట్టుకొని, వాడు ఎలా పొడిచాడు, వీడు ఎలా చంపాడు, బ్లేడ్ వాడాడా, కత్తి వాడాడా, యాసిడ్ వాడాడా, ఇంకేది వాడారు. కొంతమంది పిల్లలు వచ్చి నాకు చెప్తుంటారు ఈ అప్డేట్స్, బాధ అనిపిస్తుంది, దరిద్రం చూస్తున్నాడు రా అని. చూడడం ఎందుకు? చూస్తే ఏమవుతుంది? నీ లోపల పోయింది, ఏదో రోజు అది నీకే పనికొస్తుంది. అది డేంజర్ అవుతుంది, అదే డేంజర్ అవుతుంది. చెడు చూడొద్దు. పీఠాధిపతులు పీఠాధిపతులు ఎవరు? మన శంకరాచార్యుల వారు, చంద్రశేఖర సరస్వతి స్వామి వారు, పెద్ద పెద్ద పీఠాధిపతులు, గురువులు ధర్మం న్యూస్ చదవడం కోసం దిక్కుమాలిన యాడ్స్ వస్తే దాని మీద పేపర్ అతికిచ్చి పంపిస్తేనే చూస్తా అన్నారు చంద్రశేఖర సరస్వతి స్వామివారు. అరుణ్లో ఉన్నారు కంచిపీఠాధిపతి. ఆయన దగ్గర న్యూస్ పేపర్ చదవాలి. ఆయన ఎందుకు చదవాలి? ధర్మమైన కార్యక్రమాలు ఏమున్నాయి, ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించిన అడ్రస్ ఇవ్వాలి. ఇప్పుడు మనం ఎలా చెప్పుకుంటాం, ఇది తప్పు ఇది ఒప్పు అని. అలా గురువు గారు ఏం చేస్తారంటే అనుగ్రహ భాషణం ఇస్తారు లోకల్లో ఏమైనా తప్పులు జరిగితే. అందుకు న్యూస్ పేపర్ చూస్తుంటారు, ఈ గుళ్ళో ఏం ధర్మమైన కార్యక్రమం జరిగింది, ఎక్కడైనా తప్పులు ఉన్నాయా, ఉంటే ఆ మేనేజ్మెంట్తో మాట్లాడి ఇలా చేయకండి ఇలా చేయాలని. ఎందుకంటే ధర్మ ప్రతిష్ట చేయాలి, వాళ్ళ బాధ్యత. అలా చదివేవాళ్ళు. పాపం వాళ్ళ న్యూస్ పేపర్ వస్తే ఆ దిక్కుమాలిన తెలుసు కదా, జిల్లెట్ బ్లేడ్ కూడా ఆడపిల్లలు ఉండాలి అడ్వర్టైజ్మెంట్లో. ఏం చేయడానికి? మగవాళ్ళు షేవింగ్ చేసుకునే బ్లేడ్లో ఆడపిల్లలతో ఏం పని? చెప్తున్నా, తప్పుగా అనుకోవద్దు. ఆడపిల్లలకి ఏం సంబంధం? ఇలా పట్టుకొని నుంచుంటుంది వాడికి, ఇలా వాడు చేసుకోలేడా, వాడు అవిటేవాడా, చేతులు కాళ్ళు లేవు వాడికి. అంత దరిద్రంగా సబ్బు లైఫ్ బాయ్, సబ్బులోనే బాయ్ ఉంది, దానిలో గర్ల్ ఉంది అడ్వర్టైజ్మెంట్లో. వాడు క్లియర్గా రాశాడు లైఫ్ బాయ్ అని, అడ్వర్టైజ్మెంట్ గర్ల్. ఏం చేయడానికి, ఎందుకు? మీకు అర్థమవుతుందా? మనల్ని పాడు చేయడానికి మీడియానే సగం కారణం. అది యూట్యూబ్. ఇప్పుడు అప్పుడైతే మేము ఓన్లీ టీవీలు చూసే పాడేవాళ్ళం. మీరు ఇప్పుడు హాయిగా టీవీ చూసి పాడవచ్చు, యూట్యూబ్ చూసి పాడవచ్చు, ఇన్స్టాగ్రామ్ పాడవచ్చు, ఫేస్బుక్ పాడవచ్చు, యూట్యూబ్ పాడవచ్చు, వాట్సాప్ పాడవచ్చు, స్నాప్చాట్ పాడవచ్చు, ఇంకా నాకు తెలియని చాలా ఉన్నాయి, అన్నీ చూసి పాడవచ్చు. అందుకే ఇట్లా ఏడ్చాం. రామాయణం ఎలా ఉంటుంది చెప్తుంటే, అబ్బా ఇదే టైం యూట్యూబ్ ముందు కూర్చొని పైకి ఇలా ఇలా అంటుంటేనా స్వర్గం, ఇక్కడ పైన నరకం తర్వాత. ఇప్పుడు స్వర్గంగానే ఉంటుంది. ఇవాళ కొటేషన్ అది కూడా సమితిలో ఒకటి పెట్టా, ధర్మం చేయడానికి కష్టంగా ఉంటుంది, తర్వాత సుఖంగా ఉంటుంది. నరకం ఇప్పుడు సుఖంగా ఉంటుంది, తర్వాత కష్టంగా ఉంటుంది. అర్థమైందా? అందుకని కష్టమో నష్టమో రామాయణం ఓపిక చేసుకొని నిలకడగా కూర్చొని వినాలి, నిలకడగా కూర్చొని వినాలి, దేవుడికి సంబంధించింది కాబట్టి. యూట్యూబ్ ఎలా వింటాం? ఇలానే కూర్చుంటాం, పది గంటలు కూర్చోమన్నా కూడా ఇట్లా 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 చూస్తూనే ఉంటారు. అప్పుడు నొప్పులు ఏం తెలియవు మనకి, పనికిరాని చూస్తుంటారు కదా, అప్పుడు అస్సలు తెలియదు మనకి. నేను చూడలేదు, చూశానంటే చెప్తున్నాను. మందర పరుగు పరుగున కైకేయి దగ్గరికి వెళ్ళి చెప్పింది, అమ్మ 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 రాముడి యొక్క పట్టాభిషేకం జరుగుతుంది, కంప్లైంట్ లా చెప్పింది. నచ్చని విధంగా ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు, వాడు ఇలా చేశాడే అని చెప్తారు కదా మీరు పోయి ఒక్కొక్కసారి. అలా కైకేయి మాత్రం ఏం చేసింది, చాలా హ్యాపీ, అబ్బా ఎంత మంచి న్యూస్ చెప్పావే అని రియాక్ట్ అయింది కైకేయి. ఇప్పుడు ఈమెకేమైంది, రివర్స్ కొట్టింది. ఏమనుకుందో ఒకటి, కైకేయి అయ్యో అంటుందేమనుకుంటే అక్కడేమైంది, రివర్స్ వచ్చింది ఆన్సర్. చాలా సంతోషపడ్డది, అబ్బా మా రాముడు పట్టాభిషేకం చేసుకుంటున్నాడా అంటే భరతుడి కంటే గొప్పగా పెంచింది కదా పాపం. అలా అంటే దీన్ని బట్టి ఏమంటే ఇక్కడ వరకు కైకేయి తప్పు లేదు, కైకేయి చాలా ధర్మంగా ఉంది, చాలా ప్రేమగా ఉంది రాముడిది. పక్కన ఉన్నవాడే నాశనం చేస్తున్నాడు, కైకేయిని నాశనం చేసింది మందర.
దిక్కుమాల మాటలు, పనికిరాని మాటలు ఆమె మారే వరకు చెప్పింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ధర్మం చెప్పేవాడు, మంచివి చెప్పేవాడు ఒక్కసారి చెప్తాడు. పట్టుకుంటే పట్టుకున్నారు, మీ అదృష్టం, పట్టుకోలేకపోతే పాడైపోతారు. పాడవ్వాలనుకో దగ్గరుండి చెప్పి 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 చెప్పి, అరే ఆ సినిమాకి పోతాను రా, పోదాను రా, తాగడానికి పోదాను రా, బేవర్స్గా రోడ్డు మీద తిరుగుదాను రా, ఆ ఇంటికి అక్కడ పోదాను రా, ఇక్కడ పోదాను రా, పాడవుదాను రా, ఇంటికి వచ్చి మరి బండి వేసుకొని మరి ఎత్తుకెళ్ళి పాడు చేస్తాడు. అర్థమైందా? మందరలాగా కైకేయి మారే వరకు మందర చెప్తూనే ఉంది, చెప్తూనే ఉంది, చెప్తూనే ఉంది. ఎప్పటి వరకు చెప్పింది? కైకేయి రాముడిని వెళ్ళగొట్టే వరకు చెప్పింది. ఇది మన పరిస్థితి. ఇదే గురువు చెప్పిన మాటలు రాముడి మాటల్లా ఉంటాయి, అవి మనకు నచ్చవు. గురువు కాని మాటలు, గురువు చెప్పని మాటలు కాకుండా వేరే లోకంలో ఉన్న మాటలన్నీ మందర మాటలు. అవి ఎలా ఉంటాయి? అవే నచ్చుతాయి. ఎందుకంటే పాడవడానికి మనకి ఎక్కువ ఇష్టం కదా, బాగుపడడం కంటే. ఎన్నో జన్మల నుంచి మనం పాడై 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 ఇట్లా చచ్చాం. ఎందుకంటే ఇప్పుడు కూడా దరిద్రమైన లోకంలోనే ఉన్నాం మనం, మంచి లోకంలో ఏం లేము. చూస్తున్నారు ఎన్ని అనర్థాలు జరుగుతాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో. ఇప్పుడు కూడా చచ్చి పుట్టారనుకో ఇంకెంత దరిద్రంగా ఉంటుంది. ఎవరైనా మీ తాత ముత్తాతలను అడగండి, తాత అప్పుడు బాగుంది ఇప్పుడు బాగుంది అంటే ఛీ అంటాడు. ఇప్పుడు అప్పుడే బాగుందంటారు. మీరే అంటారు, ఎవరో ఎందుకు మీ చిన్నప్పుడు బాగుంది ఇప్పుడు బాగుందంటే చిన్నప్పుడే బాగుందంటారు. ఎందుకంటే హాయిగా పచ్చని పొలాలు, ప్యూర్ వాటరు, ఎంత ఫ్రీడము, ఏదన్నా తినచ్చు. ఇవాళ ఏది తిన్నా ఫుడ్ పాయిజనే, అన్నిట్లో పాయిజనే ఉంది. అంటే పాయిజన్ వేస్తున్నారా? కళ్ళతోనే వేస్తున్నారు. మనిషికి ఎక్కడుంది విషం? కళ్ళలో ఉంది. మీరు నమ్మరు, ఒక్కొక్కసారి మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ పచ్చడి జాడీలా గ్లాస్ బాటిల్స్ ఉంటాయా, గ్లాస్ జార్స్లో ఇట్లా తీసి చేత్తో పెట్టి ఇచ్చేవాళ్ళు. అవేవో కొనుక్కొని తినేవాళ్ళు మా చిన్నప్పుడు ఏజ్లో. ఆ red colour one, brown colour ఏవేవో చేసేవాళ్ళు, రకరకాల ఐటమ్స్. ఏ రోజు మాకు ఫుడ్ పాయిజను, రోగము ఏవి రాలా.
మీకు వాచ్
అవి ఏవో ఒకటి తినేవాళ్ళం. ఓపెన్ బాటిల్స్లో ఉండేవి, మూత ఇలా ఉండేది, చీమ ఇళ్ళు వచ్చినా కూడా మాకేం లేదు, అట్లేం లేదు, ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఫుల్ ప్యాక్డ్ తిన్నా కూడా ఫుడ్ పాయిజనే, మెషిన్ మేడ్ అయినా కూడా ఫుడ్ పాయిజనే. అంటే ఎక్కడుంది?
క్యాంటీన్లో వాచ్
కళ్ళలోంచి విషం దానిలోకి వెళ్తుంది. మనిషి గ్రేట్నెస్ ఏంటంటే most dangerous being is man or human being on earth. మిగతావన్నీ విషం కనబడుతుంది, పాము కాటేస్తే విషం లోపల వెళ్ళడం కనబడుతుంది, మనిషి విషం కనబడదు. వాడు కళ్ళతోనే విషం ఎక్కిస్తాడు. ఒక అమ్మాయి పాడైపోవాలన్నా, ఒక అబ్బాయి పాడవాలన్నా, ఒకడు పిల్లాడు పాడవాలన్నా, ఎవడు పాడవాలన్నా, ఫ్రెండ్ని నాశనం చేయాలన్నా కళ్ళతోనే ఎక్కిస్తాడు. దిక్కుమాల సినిమాలు చూడట్లే, హీరో హీరోయిన్ అన్నాలనే ఒక పాట నడుస్తుంది, కళ్ళలోనే అంత అయిపోతుంది, పాడైపోతుంది అంతే. నెక్స్ట్ అదే చూసి మన ఇంటికి వచ్చి ఇది బాగుంది కదా అని ఇక్కడ కట్ చేసుకొని, అక్కడ కట్ చేసుకొని, ఎక్కడెక్కడో కట్ చేసుకొని అడుక్కునేవాడు ఇంటి ముందు వచ్చే ముష్టోళ్ళలాగా ముష్టోడికైనా డబ్బులు వేస్తాం కానీ వాడికి ఏ బుద్ధి కాదు, డబ్బులు ఎక్కువ కట్ చేసుకున్నాడు కదా. సరే, వార్త చెప్పినందుకు మందరకు విలువైన బహుమానాన్ని ఇచ్చింది. ఇప్పుడు మందరికి ఏం చేసింది కైకేయి? తన మెళ్ళో ఉన్న కాస్ట్లీయెస్ట్ తీసి గిఫ్ట్గా ఇచ్చేసింది. అంటే అక్కడ వరకు కైకేయి సూపర్గా ఉన్నారు, ధర్మంగా ఉన్నారు, రాముడి పట్ల ఏమీ లేదు ఆమెకి. కొడుకు కంటే గొప్పగా ఫీల్ అయ్యింది. ఎవరికి చేస్తుంటే? రాముడికి పట్టాభిషేకం చేస్తుంటే గిఫ్ట్ ఇచ్చేసింది చూడండి. ఎవరికి? మందరకి. నిశ్చేష్టురాలైంది మందర. ఈమె షాక్ అయిపోయింది, ఇలా నోరెళ్ళు పెట్టుకుని ఉంది. అదేంటి, నేను ఒకటి అనుకుంటే ఈవిడ రియాక్షను ఇంకో విధంగా ఇచ్చింది. రియాక్షన్ ఏమైందని అందరూ మెలికలు తిరుగుతున్నారు. స్టిఫ్ స్టిఫ్ కూర్చోండి, మీ కూర్చున్న ఆసనం బట్టే మీ లేజినెస్ కనబడుతుంది. అందుకు యూట్యూబ్ అప్పుడు ఎలా కూర్చుంటారు అలా కూర్చోండి. చూసేటప్పుడు కళ్ళు ఇట్లా రెప్పలు కొట్టకుండా, కళ్ళెంబడ ఇట్లా నీళ్ళు గారుతూ ఉంటాయి, మంట మండి అయినా కూడా ఇలా చూస్తూ ఉంటారు. అలా వినాలి రామాయణం, సరేనా? నిశ్చేష్టురాలైంది మందర, ఈమె షాక్ అయింది. సరే, దుఃఖించవలసిన సమయంలో ఎందుకు సంతోషిస్తున్నావని నిలదీసి కైకేయి. ఇగో ఇది మిస్టేక్. యాక్చువల్గా మందర ఏమన్నదంటే, రాముడు పట్టాభిషేకుడు అవుతున్నాడంటే బాధపడాల్సింది పోయి నువ్వు సంతోషపడి నాకు గిఫ్ట్ ఇస్తావా అని నిలదీసింది. ఇంత ఛాన్స్ ఎందుకు ఇచ్చింది కైకేయి? అందుకని పని మనిషి పని మనిషిలానే ఉండాలి. తెచ్చి పూజ గదిలో లోపల ఇల్లంతా తిప్పితే ఇల్లు కూడా అట్టే తయారవుతుంది. వాళ్ళకి ధర్మం తెలియదు. అంటే తక్కువ చేసి మాట్లాడుతున్నాను కాదు, వాళ్ళకి ధర్మం తెలియదు. ధర్మం తెలియనప్పుడు అందుకే అన్నారు, ఏవి ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి వస్తువులు. కిచెన్ కిచెనే, బాత్రూమ్ బాత్రూమే, బెడ్రూమ్ బెడ్రూమే, హాలు హాలే. కిచెన్ ఐటమ్ తీసుకెళ్ళి బాత్రూమ్ తినొద్దు, బాత్రూమ్ ఐటమ్ తెచ్చి కిచెన్లో పెట్టద్దు, అవునా కాదా? అందుకనే ఈమె నెత్తికెక్కి నిలదీయంగానే కైకేయి చేయాల్సిన పని ఏంటి చెప్పండి? మందరు వచ్చి నిలదీసింది, ఓకే thank you అని వినాలా? మీకే పని మనిషి వచ్చి చెప్తుంది, వింటారా? అబ్బా థ్యాంక్సే, ఎంత మంచి సలహా ఇచ్చావే, మా ఇంటి వాళ్ళ మీదనే నాశనం అయ్యే సలహా ఇచ్చావు, అందులో నాకు భరతుడి కంటే ఎక్కువైన ఇష్టమైన రాముడి మీద ఇంత మంచి సలహా ఇచ్చావా అని గిఫ్ట్ ఇవ్వాలా? ఏం చేయాలి అసలు? కైకేయి మరణదండన వేయాల్సింది మందరకి. కైకేయి ఏం చేయాలా? మరణదండన వేయాలి మందరకి. ఎందుకు? నోర్మొయ్, ఏం మాట్లాడుతున్నావు, భరతుడి కంటే రాముడే ఎక్కువ, రాముడికి పట్టాభిషేకం జరిగితే నేను సంతోషపడాలి కానీ బాధపడాలా అని అనాలి. కానీ ఫస్ట్ పాపం అలానే రియాక్ట్ అయింది కైకేయి. నేను ఇందాక చెప్పానే, నాశనమయ్యే వరకు వాడు పక్కనే ఉంటాడు. మనం చేసుకున్న పూర్వజన్మ పాపం వల్ల నీ శత్రువు మిత్రుడు తయారవుతున్నాడు. పుణ్యం చేసి ఉంటే వాడు వచ్చాడు, కష్టాలు పడ్డవాడిని తీసి పైకి లాగుతాడు. పూర్వజన్మ పాపం వల్ల ఒకడు వచ్చాడు, నువ్వు పడి కింద పడి భూమిలో పాతిపోయే వరకు వాడు నిన్ను పడేయడానికే పక్కన ఉంటాడు, నీ పేరు పోగొడతాడు, నీ పరువు పోగొడతాడు, నువ్వు కింద పడే పడ్డాక ఆనందిస్తాడు. అది వాడినేమనద్దు, మన పాపమే వాడి రూపంలో వచ్చి మనల్ని కింద పడేసింది ఆ విధంగా. అందుకే చాలా జాగ్రత్తలు గురువులు ఇంకా చాలా జాగ్రత్తలు. నేను నేర్చుకుంటున్న జీవితంలో నిజంగా మా గురువు గారులు అందరూ ఎందుకు జాగ్రత్త పడేవాళ్ళ అని నేర్చుకుంటాను. ఎందుకంటే నేను ఎన్నోసార్లు పడ్డా.
ఎన్నోసార్లు పడ్డాయి ఏదో రీజన్లో. అమ్మో ఇంకా ఛాన్స్ ఇవ్వకూడదు, పడి పడి ఉన్న నడ్డి ఒకే ఎముక వెన్నెముక ఊరికి ఇరిగితే అతుకదు కూడా రేపు పొద్దున నొచ్చడానికి ఛాన్స్ ఉంటుంది, వెనపూస అంటారు కదా అలా. సరే, నాకు రాముడు భరతుడు ఇద్దరు సమానమే అని చెప్పింది పాపం. అంత కైకేయికి మందర నూరి పోసిన చెడు మాటలు నాకు రాముడే ఇంపార్టెంట్ అని చెప్పింది. రాముడు పట్టాభిషిక్తుడు అవుతున్నాడంటే అంతకన్నా నాకు ఆనందం ఏమై ఉంటుందన్నది కైకేయి. ఏమైనా రాముడే పట్టాభిషేకం చేసుకుంటే నాకు చాలా సంతోషం, అది బాధాకరమైన విషయం కాదు అన్న విషయంలో ఇక్కడ ఆపుదాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.